విద్యుత్ స్మార్ట్ మీటర్ల నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం విరమించుకోకపోతే బషీర్బాగ్ విద్యుత్ పోరాటామరుల స్ఫూర్తితో ప్రజా ఉద్యమాలు నిర్మిస్తామని సిపిఎం జిల్లా కార్యదర్శి రవి అన్నారు. సోమవారం సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో గోష్పాద క్షేత్రం దగ్గర ఉన్న జిల్లా విద్యుత్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. విద్యుత్ స్మార్ట్ మీటర్ల నిర్ణయాన్ని ఉపసంహరించు.
రద్దు చేయాలి పెంచిన కరెంట్ ఛార్జీలు, పెంచిన కరెంట్ పెంచిన కరెంట్ ఛార్జీలు వద్దు వద్దు స్మార్ట్ మీటర్ పెంచిన కర్లు వద్దు వద్దు చేయాలి. పెంచిన సర్దుబాటు ఛార్జీలు వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు.
సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటా స్మార్ట్ మీటర్ల బిగింపుని నిరసిస్తూ, వ్యతిరేకిస్తూ ఈ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విద్యుత్ సంస్కరణల చట్టం ఆధారంగా మొత్తం ఏదైతే విద్యుత్ ఉత్పత్తికి ఖర్చు అవుతుందో అంత డబ్బులు కూడా ప్రజల నుంచే వసూలు చేయాలని చెప్పి లక్ష్యంగా విధించింది. ఆధారంగా మొత్తం ఏదైతే విద్యుత్ ఉత్పత్తికి ఖర్చు అవుతుందో అంత డబ్బులు కూడా ప్రజల నుంచే వసూలు చేయాలని చెప్పి లక్ష్యంగా విధించింది. రాష్ట్రంలో లక్ష కోట్ల రూపాయలు విద్యుత్ భారాల్ని విధించే దానికోసం గతంలో ఉన్న జగన్ ప్రభుత్వం ప్రారంభిస్తే ఇప్పుడు దాన్ని ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. అప్పుడు బాధుడే బాధుడే మేము తిరిగి వస్తే మేము వీటన్నిటిని రద్దు చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి మోసగించి ఇప్పుడు వాటిని కొనసాగిస్తూ ఉన్నారు. అప్పుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉంటే వాటిని బద్దలు కొట్టండి అని చెప్పి నారా లోకేష్ గారు స్వయంగా పిలిపించారు. ఇప్పుడు దానికి విరుద్ధంగా అన్ని అన్ని చోట్ల కూడా స్మార్ట్ మీటర్లు బిగించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు.
చాలా అన్యాయంగా పెంచిన కరెంట్ ఛార్జీలని తగ్గించాలని, అలాగే ఆదాని స్మార్ట్ మీటర్లు బిగించవద్దని చెప్పి కోరుతూ సిపిఎం ఏలూరు నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఏలూరు సూపరింటెండెంట్ ఇంజనీర్ కార్యాలయం వద్ద ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఈ సంవత్సర కాలంగా చూస్తే విద్యుత్ రంగంలో అనేక మార్పులు చేసి మొత్తం విద్యుత్ రంగాన్ని కార్పొరేట్లకి, ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టడం కోసం చాలా దుర్మార్గమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంది. దీనివల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది విద్యుత్ వినియోగదారులందరూ కూడా తీవ్ర భారాలు గురవుతారు. మరి గతం నుండి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ రంగం అనేసరికి దీన్ని ఏ రకంగా ప్రైవేట్ వాళ్ళ కార్పొరేట్లకి అప్పచెప్పాలనేటువంటి తప్ప రెండు ఆలోచనలు లేవు ఆయనకి. గతంలో ఏపీఎస్ఈబీగా ఉన్నటువంటి విద్యుత్ సంస్థని మొత్తం కూడా ముక్కలు చేశాడు. ముక్కలు చేసి ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క కార్పొరేట్ సంస్థలు.